ఇక బ్యాగులు పట్టుకొని పోతాను. వచ్చేసి మధ్యాహ్నం మూడున్నర అవుతుంది. మా బిడ్డనైతే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చిన. అన్నం తిన్నావారా స్మైలీ? ఇవాళైతే సోమవారం, ఇవాళ దేవునికి అయితే నైవేద్యం నైవేద్యం చేయాలి.
నైవేద్యం చేసి
అరే చెప్పరా, అన్నం తిన్నావా? నిజం చెప్పు, గిట్ చూసి చెప్పు, నిజంగానే తిన్నావా అబద్ధంగా చెప్తానవా?
బాక్స్ నిజమా అవదమా?
నిజమా? నువ్వు తిన్నావా? నిజం చెప్పురా, అబద్ధాలు ఆడద్దు. తిన్నది అనుకుంటాను నేను కూడా. దేవునికి అది పాల ప్యాకెట్ తీసుకొచ్చిన. కొంచెమే తిన్నావు కాదురా, తిన్నే తినలే, జ్వరం వచ్చింది కదా.
ఏడా తిన్నది? జ్వరం వచ్చిందని కొంచెం పెడితే సగంలో సగం తినండి లేదా
ఏం కదా, నేను రే తక్కువైందా ఇప్పుడు? ముగ్గేసి అందుకు రెడీ. మనోడేడి? అరే స్మైల్ నువ్వే ఎవరా ముగ్గు?
వినండి
మమ్మీ.
మరి ఏం చేద్దాం?
ఇత్తలేనండి నేను.
ఇత్తలేదా? నువ్వు పెద్ద పెద్ద ముగ్గులు ఎత్తావా చిన్నయ్యా? పెద్ద ఎత్తావా? ఎంత పెద్ద ఎత్తావు చూపి ఒకసారి. షర్ట్. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? నాలుగు అవుతుంది. కడప మీద ముగ్గు వేసి అయిపోయింది. స్మైల్ నువ్వు నువ్వేసినావా ముగ్గు? జోకులు చేస్తానవా? నిజం చెప్పరా మరి. బాగా ఎత్తావు నీకు వేయచ్చా? మరి కింద నువ్వు అంత డిస్టర్బ్ చేయకు ముగ్గుని. ఏం చేస్తావు?
ఓకే.
ఎక్కడెత్తావు?
చూడు.
ఏమో ఈ ముగ్గు ఎవరు? అరే ఈ ముగ్గులు ఎవరు వేసిరా?
మన్నన.
నువ్వేసిన మమ్మీ?
మనీ.
మమ్మీ వేసింది
దాన్ని ఇప్పుడు ఖరాబ్ చేస్తుంది నిమిషం కాకముందే.
అందుకనే కదా. మా మేడం అయితే ఆల్రెడీ రెడీ అయింది. ఇక దేవునికి అయితే పెట్టినాం. ఇక కూర అయితే అండేసింది, పప్పు కింద చారు, ఇక ఈ పాలు, ఇక గుత్తి వంకాయ కర్రీ, కొబ్బరికాయలు అన్నీ తీసుకొచ్చి అయితే రెడీగా పెట్టేసినాం మొత్తం. ఈ పండ్లు పూలు స్వీట్లా పూలు కూడా తెచ్చింది మా మేడం ఆల్రెడీ.
చెట్టుకుండ అయితే తీసుకొచ్చిన, ఉండే పూసినే ఉండే తీసుకొచ్చి
చెట్టుకు మరి బెల్లం, రైట్.
తీస్తే ఇక అన్నం ఉడకంతలో బెల్లం తెచ్చి
ఇక బెల్లం అయితే ఇక్కడ ఉన్నది కొత్త పాశం అయితే రెడీ అయిపోయినట్టే.
ఉడుకుతుంది పాశం.
అన్నం అట్టే పెట్టినావా?
ఐదు నిమిషాలు అయితే అన్నం కూడా పెట్టేసిన.
ఐదు నిమిషాలు అయితే కూడా ఫ్రెష్ అప్ అయినా దేవుళ్ళని అయితే అన్ని ఫోటోలు అయితే కడిగినా తుడిచినా బొట్లు అయితే పెట్టినా పాశం అయితే అయితే ఇక దేవునికి నైవేద్యం పెట్టుడే. పెట్టినాక లెక్క మా బిడ్డ ఇక్కడ ఉంటే కింద పైన ఉంటే అటు ఇటు తిరుగుతుంది అని చెప్పి కింద అయితే దింపేసి వచ్చేసినాం.
అత్తమ్మ దగ్గరకు అయింది ఇక ఆడుకుంటాను.
ఈ ఒక రెండు నిమిషాలు అయితే దేవునికి అయితే దీపాలు వెలిగించేసి ఆల్రెడీ మొత్తం రెడీగా పెట్టేసుకున్నాం. పాశం అయిన తర్వాత పెట్టి దీపాలు ముట్టించేసి వెలిగించేసి మొక్కుడే. ఇక దా జేజన్ మొక్కేదా, మేము మొక్కినాం ఆల్రెడీ.
నువ్వే మొక్కలేదా?
నువ్వే మొక్కు, కింద మొక్కు, కింది కూర్చొని మొక్కు. నువ్వు నానమ్మ దగ్గర ఆడుకున్నావు కదా అక్కడ, మంచిగా జేజా మంచిగా మొక్కు.
మంచి మంచిగా మంచి.
మొక్కినావా? నువ్వు ఇవరి దాకా ఎటు పోయినావురా? నానమ్మ దగ్గరకు పోయినావా? మొత్తానికైతే రెడీ అయిపోయిందా? పాశం అండి నన్ను చూడు. అదో ఇదేంటిది?
ఏ ఇక వంకాయ కర్రీ లాజా.
అయ్యో పాశ. అరే ఎక్కడ నానమ్మ దగ్గర పోయి ఏం చేసినావురా?
పోయినా.
పోయి ఏమన్నది?
పిన్ని జ్వరం వచ్చింది.
పిన్నికి జ్వరం వచ్చింది అట్నా? తమ్ముడు ఏం చేస్తాడు? తమ్ముడు ఆడుకుంటాడా? సరే సరే. మా తమ్ముడును మా తమ్ముని భార్య మా అమ్మలు ఆడుకుంటాడంటే మా తమ్ముని కొడుకు ఆడుకుంటాడట. అందుకని చెప్పి మరి నువ్వేమన్నావు ఆడుకుంటానంటే? ఇది చూడ ఏమైంది, నువ్వేమన్నావు?
నువ్వేం చేసినావు?
ఏమో
నువ్వేం చేసినావు?
నేను దేవుని దీపాలు వెలిగించిన అయిపోయింది, నువ్వు పాశం తినియా.
పూజ చేసినాం. పాశం కోసం పెడతాను. అది వేడి ఎట్లుంటుంది?
పాశం కొంచెం వేడుంది రా, బాగా వేడుంది, నువ్వు తిను, ఏం కాదు, ఏడవద్దు, అట్లా ఎందుకు ఎడతాను చెప్పు.
వేడి ఇదో ముట్టు చూడు, వేడి ఉన్నది, నీకే పడుతుంది.
అవి చూడు ముట్టయితా లేవా? వేడుందా?
అనుకుంది.
పేర్లు కొట్టి ఏదో మంచిది
ఎట్లుంది భాష లాసే?
బట్టలు.
టేస్ట్నాం. వాటర్ బాటిల్ అది తిను.
వాటర్ అన్ని వేసినాం.
గుత్తి వంకాయ ఇస్మాయిలీ, నువ్వు తింటావా? ఆహా, నీ ప్లేట్ ఉన్నదా?
దాని ప్లేట్ చూపియాలి, దాని ప్లేట్ చూపియాలి.
సూపరా? నీ ప్లేట్ చూపించిన, దాని ప్లేట్ చూపించచ్చు. వేసేయండి అన్నిటి కోసం. ఒక్కటి లేకుండా సింకు లేకుండా ఒక్కటి కూడా అన్ని నీట్గా క్లీన్ చేసింది. ఇవాళ మేడం మా అమ్మ దగ్గర పోయింది కిందికి. ఇవాళ మొత్తానికైతే హాల్లోనే వండుకున్నాడు. సాపేసిన మొత్తం ఇదంతా నీట్గా, ఇంతకుముందు అయితే పరుపు ఇక పక్క పెట్టేసినాం ఆల్రెడీ. ఇక కిందనే వండుడు. ఇక కూలర్ ఇప్పుడు బెడ్రూమ్లో కూలర్ వేసినాం, ఎందుకనంటే అందులో వేడి గార్పు అంతా మొత్తం బయటికి పోతుంది అని చెప్పి మళ్ళీ మేము పండుకునేటప్పుడు ఇట్లా డోర్లు వేసి కూలర్ వేసినాం అనుకో, మళ్ళీ ఇంట్లోనే మొత్తం హీట్ మొత్తం తిరుగుతుంది అని చెప్పి ఇక కూలర్ అయితే వేసేసినాం.